నమస్తే, welcome to news AP. ఈ రోజుతో ప్రచారానికి తెరపడటంతో గత 2 రోజులుగా కొత్తపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఆయనకు మహిళలు అడుగడుగునా హారతులు ఇస్తూ పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఎక్కడికి వెళ్ళినా అశేష సంఖ్యలో ఆయన కార్యక్రమంలో మహిళలు పాల్గొని జేజేలు పలుకుతూ నుదుట తిలకం దిద్దుతూ స్వాగతం పలికారు. గత 2 రోజులుగా బండారు పర్యటనలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు హుషారుగా పాల్గొని ప్రచారాన్ని హోరెత్తించారు. నియోజకవర్గంలోని 4 మండలాల్లో సుడిగాలి పర్యటన చేసిన బండారుకు కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. బండారు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా వందల సంఖ్యలో కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొని ప్రచారాన్ని హోరెత్తించడంలో అది ప్రచార కార్యక్రమంలా కాకుండా విజయోత్సవ ర్యాలీగా కొనసాగి అశేష ప్రజావాహిని వెంటరాగా బండారు ప్రచార కార్యక్రమం కొనసాగించారు.
ఇది పట్టదన్నా.
ప్రతి ఇంటికి ఉచితంగా అమూల్యమైన ఓట్లను అభ్యర్థించడానికి మీ ఆశీర్వాదం కోసం వస్తున్నారు మన బండారు సోదరులు. మీ అమూల్యమైన ఓట్లను మీరు లెగిస్తే పాయింట్లోకి వస్తుంది బండి. మీరు లెగలండి ముందు, మీరు లేవాలి ముందు. అన్న మీరు ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. ఎంపీటీసీ శాంతి గారు సత్యానందరావు గారికి, సీని గారికి స్వాగతం. మీ అమూల్యమైన ఓట్లను అభ్యర్థించడానికి మీ ముందుకు వస్తున్నారు.
రాజిరెడ్డి రాజమ్మ కొత్తపేటరా.
రండి.
మమ్మల్ని మీరు
Audio Jungle.